నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. వీరవంత చాకలి ఐలమ్మకు ఘన నివాళి. ప్రెస్ క్లబ్లో కాంగ్రెస్ శ్రేణుల ధ్వజం. కంది నేతృత్వంలో ఉచిత అఖాడా శిక్షణ ప్రారంభం. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
Telangana వీరవనిత, తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట యోధురాలు చాకలి ఐలమ్మ జయంతి వేడుకలు రామగుండం పోలీస్ కమిషనరేట్ కార్యాలయంలో ఈరోజు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా రామగుండం పోలీస్ కమిషనర్ ఎం శ్రీనివాస్, అధికారులు, సిబ్బంది పోలీస్ కమిషనర్ కార్యాలయ భవనం వద్ద ఏర్పాటు చేసిన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా సిపి శ్రీనివాస్ మాట్లాడుతూ పెత్తందారుల దురాఘాతాలను, ఆనాటి నిరంకుశ రజాకారులకు, దేశ్ముఖులకు వ్యతిరేకంగా మొక్కవోని ధైర్యంతో ఐలమ్మ ఎదిరించిన తీరు అందరికీ ఆదర్శమని ఐలమ్మ పోరాటాలను కొనియాడారు. ఆమె చేసిన పోరాట ఉద్యమమే తెలంగాణ సాయుధ పోరాటానికి స్ఫూర్తి అన్నారు. మహిళా చైతన్యానికి, ఆత్మగౌరవానికి ప్రతీక అని మహిళలందరూ ఆమెను ఆదర్శంగా తీసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో అధికారులు సి రాజు, రాఘవేంద్రరావు, మల్లారెడ్డి, ప్రతాప్, సురేంద్ర, రవీందర్, అజయ్ బాబు, దామోదర్, మల్లేశం, శ్రీనివాస్, వామనమూర్తి, సంపత్ తదితరులు ఉన్నారు. కాగా రామగుండం నగరపాలక సంస్థలో కూడా చాకలి ఐలమ్మ జయంతి వేడుకను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మేయర్, పలువురు కార్పొరేటర్లు, అధికారులు, సిబ్బంది ఉన్నారు. అలాగే మహిళా యూనివర్సిటీకి ఐలమ్మ పేరు పెట్టడం రజక జాతికి గర్వించదగ్గ విషయమని కాంగ్రెస్ పార్టీ ఓబీసీ సెల్ పెద్దపల్లి జిల్లా రజక సంఘం పెద్దపల్లి జిల్లా అధ్యక్షుడు పెండ్యాల మహేష్ అన్నారు. చాకలి ఐలమ్మ సర్కిల్లో గోదావరిఖని పట్టణ రజక టేలా అసోసియేషన్ అధ్యక్షుడు బండి లక్ష్మణ్ ఆధ్వర్యంలో ఘనంగా వీరనారి చాకలి ఐలమ్మ జయంతి వేడుక నిర్వహించారు. ఐలమ్మ చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. స్వీట్లను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో సంఘ నాయకులు కొండపర్తి సంజీవ్, రాగుల రమేష్, వడ్లూరి దైవయ్య, పైడి రాజయ్య తదితరులు ఉన్నారు.
కాగా బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో పార్టీ నేత బొడ్డు రవీందర్ ఆధ్వర్యంలో చాకలి ఐలమ్మ జయంతి కార్యక్రమాన్ని నిర్వహించారు. ఐలమ్మ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు నూతి తిరుపతి, స్వప్న, రాకం దామోదర్, కనకరాజు తదితరులు ఉన్నారు.
జోహార్ చాకలి ఐలమ్మ. జోహార్, జోహార్. కొనసాగిద్దాం చాకలి ఐలమ్మ గారి ఆశయాలను. కొనసాగిద్దాం, కొనసాగిద్దాం. కొనసాగిద్దాం చాకలి ఐలమ్మ గారి ఆశయాలను. కొనసాగిద్దాం, కొనసాగిద్దాం. జోహార్ చాకలి ఐలమ్మ. జోహార్, జోహార్. ఈరోజు బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు, రామగుండం మాజీ శాసనసభ్యులు కోరుకంటి చంద్రన్న గారి ఆదేశాల మేరకు తెలంగాణ రాష్ట్రంలో మొట్టమొదటిసారి హైదరాబాద్ సంస్థానంలో భూస్వామ్య వ్యవస్థకు, అదేవిధంగా నిరంకుశత్వానికి, నిజాం సర్కార్కు వ్యతిరేకంగా పోరాడినటువంటి ధీర వనిత చిట్యాల ఐలమ్మ, మా చాకలి ఐలమ్మ గారి జయంతి సందర్భంగా ఈరోజు బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో సహచర మిత్రులందరి సహకారంతో ఇక్కడ వారి జయంతి చిత్రపటానికి పూలమాలలేసి జరపడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే వారే మొట్టమొదటి తెలంగాణ ఉద్యమానికి నాంది అయినటువంటి చాకలి ఐలమ్మ స్ఫూర్తి తోటి ఈరోజు రాష్ట్ర సాధనలో కావచ్చు, అప్పుడు కూడా భూమి కోసం, భూ విముక్తి కోసం ఎన్నో భూ పోరాటాలు చేసి అప్పుడు అణచివేతల, అణగారిన వర్గాల, పీడిత తాడిత ప్రజల కోసం అప్పుడు చాకలి ఐలమ్మ గారు ప్రాణత్యాగాలకు ఎంతోమంది ముందు నిలిచి పోరాటం చేసినటువంటి ధీర వనిత చాకలి ఐలమ్మ గారి స్ఫూర్తితోటే ఎంతోమంది మహిళలు తెలంగాణ ఉద్యమంలో ముందుకు రావడం జరిగింది. కేసీఆర్ గారు చాకలి ఐలమ్మ గారి చరిత్రను తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత అప్పటికే కనుమరుగైనటువంటి చరిత్రను, ఆమె చరిత్రను వెలికి తీసి పాఠ్యాంశాల్లో చేర్చడం జరిగింది. అదేవిధంగా చాకలి ఐలమ్మ విగ్రహానికి పూలమాలలు వేయడమే కాకుండా వారికి సంబంధించినటువంటి ప్రతి విగ్రహాన్ని పెట్టి అధికారికంగా జీవో జారీ చేసి కంప్లీట్గా వాళ్ళని మన రాష్ట్ర ప్రభుత్వమే ఐలమ్మ గారి జయంతి ఉత్సవాలను, వర్ధంతి వేడుకలను, వర్ధంతి ఉత్సవాలను కూడా జరపడం జరిగింది. చాలా సంతోషం. కానీ ఇప్పటికి కూడా ఎంతో మందికి ఆదర్శమైనటువంటి చాకలి ఐలమ్మ స్ఫూర్తిని ఇంకా భావితరాలు కూడా ఇంకా కొనసాగించాల్సినటువంటి అవసరం ఉన్నది. రాబోయే తరంలో ఖచ్చితంగా చాకలి ఐలమ్మ చరిత్రను ఖచ్చితంగా మనమందరం కూడా ప్రతి ఒక్కరికి చాటి చెప్పి రాబోయే కాలంలో మరింత
ప్రాచీన కళలను నేటి తరాలకు అందిస్తూ మన సంస్కృతిని కాపాడుకోవడం మనందరి బాధ్యత అని రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ అన్నారు. ఎన్టీపీసీ అన్నపూర్ణ కాలనీలోని విశ్వభారతి హై స్కూల్ ప్రాంగణంలో శ్రీ హనుమాన్ అఖాడా ఉచిత శిక్షణను రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యేతో పాటు విశ్వభారతి విద్యా సంస్థల చైర్మన్ బందారపు యాదగిరి గౌడ్ మాట్లాడుతూ, ప్రాచీన కళలు మరుగున పడుతున్న కాలంలో విజయదశమి రోజున ఆ కళలను ప్రదర్శించడానికి హనుమాన్ అఖాడి వస్తాద్ కంది నాగరాజు చిన్నారులకు అఖాడా ద్వారా ప్రాచీన కళల్లో శిక్షణ ఇవ్వడం అభినందనీయమన్నారు. అఖాడా నిర్వాహకులు కంది నాగరాజు, చంద్రయ్యలతో కలిసి ఎమ్మెల్యే కర్రసాము, కత్తిసాము విన్యాసాలను చేపట్టారు. వీరి విన్యాసాలు ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో కంది ఆంజనేయులు, కంది సాగర్, ముత్యాల సాయిరాం, కంది రణధీర్, కీర్తన్ తదితరులు ఉన్నారు.
అఖాడాకు సంబంధించిన సోదరులు నాగరాజు గారి ఆధ్వర్యంలో మరి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి యువ క్రీడాకారులకు ఈ అఖాడా పురాతనమైనటువంటి విద్య, ఇది చాలా ప్రతిష్ట కలిగినటువంటి ఒక ఈ కార్యాచరణ ఈ రోజు కూడా నిర్వహిస్తున్నటువంటి సోదరుడికి శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నా. ఈ అఖాడా ఈ స్కూల్లో ఎన్టీపీసీలో ఈ చిన్నారు విద్యార్థులందరూ కూడా పూర్తి స్థాయిలో అన్ని రకాల తరఫీదునిచ్చి ఈ యొక్క సంస్కృతిని కాపాడాలని చెప్పి కంది రాజా గారి జ్ఞాపకార్థం చేస్తున్న వారికి ధన్యవాదాలు చెప్తున్నా. మీరే కాదు, ఈ ప్రాంతంలో ఎవరెవరికైతే అఖాడా వస్తుందో దీన్ని పూర్తి శాతం మళ్ళీ తిరిగి ఈ ప్రాంతంలో ఉన్న యువకులకు అందరూ నేర్పించే విధంగా ఎవరైతే మిత్రులు ఉన్నారో వారందరూ కూడా ముందుకు రావాల్సిందిగా కోరుతున్నా. మరొకసారి మీ అందరికీ శుభాకాంక్షలు.
నాలుగు లేబర్ కోడ్లు, మూడు నేర చట్టాల సవరణ రద్దుకై కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ స్కీమ్ కార్మికులకు కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలని, అసంఘటిత రంగ కార్మికుల సమస్యల పరిష్కారం కోసం ఐఎఫ్టియు జాతీయ కమిటీ పిలుపులో భాగంగా సంఘం ఆధ్వర్యంలో ఈ నెల 30న జరిగే చలో హైదరాబాద్ కార్యక్రమం ఇందిరా పార్క్ వద్ద ధర్నాను జయప్రదం చేయాలని కోరుతూ ఈరోజు RG1 CSP railway department office వద్ద ఐఎఫ్టియు ఆధ్వర్యంలో మహాధర్నా పోస్టర్ను ఆవిష్కరించారు. భారత కార్మిక సంఘాల సమైక్య జిల్లా అధ్యక్షుడు ఈ నరేష్ ఈ సందర్భంగా మాట్లాడారు. ఈ కార్యక్రమంలో నాయకులు ఎడ్ల రవికుమార్, ఎన్ రాజేందర్, జి రాజు, కిష్టయ్య, చిన్నయ్య, వెంకటేష్, గాజుల రమేష్ తదితరులు ఉన్నారు. మాల కుల బాంధవుల్లో ఉన్న అనైక్యత తొలగిపోయి ఐక్యతతో మాల కులస్తులు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించడానికి తాము పాటుపడుతున్నామని, ఇందులో భాగంగా ఈ నెల 29న ఎన్టీపీసీ లక్ష్మీ గార్డెన్స్లో పాలకుల కుట్రలను ఓడిద్దాం, హక్కుల సాధనకు ఉద్యమిద్దామనే నినాదంతో మాల కుల బంధువులు ఉద్యోగుల ఆత్మగౌరవ సదస్సును నిర్వహిస్తున్నట్లుగా సంఘ బాధ్యులు బి డానియల్, దేవి లక్ష్మీనరసయ్య తెలిపారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఈరోజు జరిగిన ప్రెస్ మీట్లో వారు మాట్లాడారు. ఈ ప్రెస్ మీట్లో బాధ్యులు కె వెంకటస్వామి, కె సంజీవరావు, ఈ నాగరాజు, శ్రీహరి తదితరులు ఉన్నారు.
29-9-2024 ఆదివారం రోజున పెద్దపల్లి జిల్లా Telangana Employees Association of Mala మరియు పెద్దపల్లి జిల్లా రాష్ట్రంలో ఉండేటువంటి మాల కుల బాంధవులందరినీ కలిపి పెద్దపల్లి జిల్లా సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. లక్ష్మీ నరసింహ గార్డెన్ ఎన్టీపీసీలో ఏర్పాటు చేయడం జరిగింది. ఇట్టి సమావేశానికి పెద్దపల్లి జిల్లాలో ఉండేటువంటి మాల కుల బాంధవులే కాకుండా రాష్ట్రంలో ఉండేటువంటి మాల కుల బాంధవులందరినీ కూడా టీం పెద్దపల్లి జిల్లా శాఖ ఆహ్వానిస్తూ ఉన్నది. మిత్రులారా, మీకు తెలుసు, రాష్ట్రంలో దాదాపుగా 77 సంవత్సరాల స్వాతంత్ర అనంతరం మొట్టమొదటిసారిగా మాల కుల బాంధవులు ఒక తాటిపైకి వచ్చేటువంటి ఒక పరిస్థితిని ఇప్పుడు దేశంలో, రాష్ట్రంలో ఉన్నటువంటి సామాజిక పరిస్థితులు కల్పించినాయి. దాంట్లో భాగంగా మరి గత 4 సంవత్సరాల క్రితం ఏర్పడినటువంటి team Telangana Employees Association of Mala ఉద్యోగస్తులు మాలల్లో ఉండేటువంటి అనైక్యతను ఓ తాటి మీదకి తీసుకొచ్చి మాల కుల బాంధవులకు జరుగుతున్నటువంటి అన్యాయాలను, తర్వాత వాళ్ళకు జరుగుతున్నటువంటి అక్రమాలను, వాళ్ళకు రిజర్వేషన్లో జరుగుతున్నటువంటి లోటుపాట్లను తెలియజెప్పాలనేటువంటి ఉద్దేశంతో, అట్లాగే చిన్నాభిన్నమై చిన్నభిన్నం అయిపోయినటువంటి ఈ మాల జాతిని ఒకే తాటి మీదకి తీసుకురావడానికి, అట్లాగే అంబేద్కర్ గారు చెప్పినటువంటి పే బ్యాక్ టు the సొసైటీలో భాగంగా మరి వాళ్ళు అర్న్ చేస్తున్నటువంటి జీతాన్ని తీసుకుంటున్నటువంటి దాంట్లో భాగంగా సమాజానికి కాస్త వెచ్చించాలనేటువంటి ఉద్దేశంతో మాల కుల బాంధవులను ఒక తాటి మీదకి తీసుకురావడానికి సమావేశాన్ని ఏర్పాటు చేయడం అనేటువంటి జరిగింది. ఈ మధ్యకాలంలో 1 ఆగస్ట్ 2024 రోజున మరి సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఎస్సీ సబ్ క్లాసిఫికేషన్ను మేము తప్పు పట్టడం లేదు. రిజర్వేషన్లను సరైనటువంటి పద్ధతిలో కులగణన చేయకుండా, అట్లాగే ప్రస్తుతము షెడ్యూల్డ్ కాస్టులో ఉన్నటువంటి 57 కులాలను లెక్కించకుండా, 57 కులాలకు ఏదైతే చదువులో కావచ్చు, తర్వాత ఉద్యోగంలో కావచ్చు, లేదా ఆర్థికపరమైనటువంటి ప్రభుత్వాలు అందించినటువంటి సహాయ సహకారాలు కావచ్చు, వాటిని లెక్క చేయకుండా సబ్ క్లాసిఫికేషన్ చేసేటువంటి పద్ధతిని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. అంతే తప్ప ఎస్సీలో ఉండేటువంటి కొన్ని వర్గాలకు మేము వ్యతిరేకం కాదనేటువంటిది కూడా ఈ సమాజానికి సుస్పష్టంగా తెలియజెప్పాలని చెప్పి అనుకుంటా ఉన్నాం. మీకు తెలుసు, ఈ 57 కులాల్లో ఉండేటువంటి కొన్ని కులాలు మాత్రమే పైకి ఎదగడం అనేటువంటిది జరుగుతూ ఉన్నది. అట్లాగే ఒక 30 సంవత్సరాల నుండి మాల కులాన్ని ఒక ప్రధానమైనటువంటి క్యాస్ట్, అదే పనిగా మా సొమ్మును మీరు తింటున్నారు లేదా మాకొచ్చేటువంటి ఫలాలను మీరు తింటున్నారు అనేటువంటిది మరీ పేర్లు పెట్టి పామునైనా వదిలిపెడతాం కానీ మాలోలను వదిలిపెట్టాం అనేటువంటి ఒక పౌరుషమైనటువంటి పదజాలాన్ని ఉపయోగిస్తూ సమాజంలో చిన్న చూపు చూసినట్టుగా కనిపిస్తూ ఉన్నది. దాన్ని కూడా మేము తీవ్రంగా వ్యతిరేకిస్తూ, సామాజిక అంశంలో భారతదేశంలో ఉండేటువంటి 57 కులాలే కాకుండా బీసీలలో ఉండేటువంటి అనైక్యతను, బీసీలలో ఐక్యత తీసుకురావడం, అట్లాగే ఎస్సీల యొక్క ఐక్యతను, తర్వాత బీసీల యొక్క ఐక్యతను కూడా మాల కులం కోరుకుంటూ రానున్నటువంటి కాలంలో బీసీ ఎస్సీలు ఐక్యంగా ఉంటేనే రాజ్యాధికారం సిద్ధిస్తుందనేటువంటి ఒక ప్రగాఢమైనటువంటి విశ్వాసంతో కూడా ముందుకు పోయేటువంటి ఆ చర్యల్లో భాగంగా ఉద్యోగులు పనిచేస్తూ ఉన్నారు. ఆ ఉద్యోగులు ఇటు ఎస్సీ మాల కులాలనే కాకుండా ఎస్సీలో ఉండేటువంటి మొత్తం 57 కులాలను, బీసీలో ఉండేటువంటి ABCD కులాలను కూడా కలుపుకొని పోయి రానున్నటువంటి కాలంలో రాజ్యాధికారం కోసము కలిసి పనిచేస్తామనేటువంటి విషయాన్ని కూడా మేము ఈ రకంగా తెలియజేస్తా ఉన్నాం. ఈ మాల కుల బాంధవుల యొక్క సమావేశానికి అనైక్యంగా ఉన్నటువంటి ఏవైతే మాల కులాలు ఉన్నాయో, మాల కులంలో ఉండేటువంటి గ్రూపులు ఉన్నాయో ఆ గ్రూపులన్నింటినీ కూడా సవినయంగా మేము మనవి చేస్తా ఉన్నాం. ముందు మాలలు ఒక తాటి మీదకి రావాలి.
మాలలకు జరిగేటువంటి అన్యాయాన్ని సమాజానికి చెప్పేటువంటి అవకాశం ఉంటుందనేటువంటిది భావిస్తూ ఆ రోజు జరిగేటువంటి
టీమ్ తెలంగాణ ఎంప్లాయీస్ అసోసియేషన్ మాల ద్వారా ఒక చోటికి తీసుకురావడానికి ఒక సభను ఏర్పాటు చేయడం అయినది. దానికి ఇంటికొక్కరు మాల కులస్తులు తరలి రావాలని పిలుపునిస్తూ, అలాగే ప్రతి ఒక్కరు కూడా ఉద్యోగస్తులు అంటే పోరాటము కొంతమందే చేస్తారు, ఇంట్లో ఉన్నా కూడా మద్దతు తెలిపినట్టు అవుతుంది. మీ ఇంటి నుంచి మనం అన్ని ఉద్యమాలు, ఏ ఉద్యమం చూసినా మొత్తం మంది వచ్చి ఉద్యమం చేయరు, కొంతమంది మాత్రమే పాల్గొంటారు. ఇలాంటి వ్యక్తులు అందరం కూడా పాల్గొన్నప్పుడు మీ సపోర్ట్ ఖచ్చితంగా ఉండాలని మాల మహానాడు నుంచి విజ్ఞప్తి చేస్తూ, మాల కుల బాంధవులందరినీ ప్రతి ఒక్కరూ వీలైనంత ఎన్ని రకాలుగా మీరు ఉపయోగపడాలనో అన్ని రకాలుగా ఇదొక బ్రెయిన్ స్ట్రామింగ్ లాగా జరుగుతుంది. ఒక పూర్తిగా అవగాహన లేకున్నా వాళ్ళందరికీ కూడా ఒక మంచి శిక్షణ కార్యక్రమం లాగా ఉంటుంది. వారు చెప్పే విషయాలు మనందరం కూడా మళ్ళీ అందరికీ అవగాహన కల్పించడానికి ఉపయోగపడుతుందని చెప్తూ, ఖచ్చితంగా ఈ సభ తర్వాత మళ్ళీ కూడా పెద్ద సభలు పెట్టే అవకాశం ఉంటుంది కాబట్టి మనందరికీ అవగాహన కోసం ఖచ్చితంగా దాదాపు 3 నుంచి 4 వేల మంది రావాలని విజ్ఞప్తి చేస్తున్నా.
మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ ఆరోపించినట్లుగా ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ బాలకృష్ణ కాదని, అభివృద్ధి చేసి చూపించడంలో చిరంజీవి అని, అభివృద్ధి చేయకపోతే ప్రజలు బొంద పెడతారని చందర్ అనడంలో నిజం ఉందని, అందుకే కోరుకంటి చందర్కు ప్రజలు ఓటమిని ఇచ్చారని కాంగ్రెస్ నేతలు బొంతల రాజేష్, మహంకాళి స్వామి అన్నారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఈరోజు జరిగిన ప్రెస్ మీట్లో కోరుకంటి చందర్ మీద వారు ధ్వజమెత్తారు. ఈ ప్రెస్ మీట్లో నాయకులు తిప్పారపు శ్రీనివాస్, పెద్దెల్లి ప్రకాష్, ముస్తఫా, మారెల్లి రాజిరెడ్డి, గట్ల రమేష్, బొమ్మక రాజేష్, ధూళికట్ట సతీష్ తదితరులు ఉన్నారు.
మాజీ ఎమ్మెల్యే సోదరుడు మరి మా ఎమ్మెల్యే గారి మీద బాలకృష్ణ అది ఇది అని చెప్పి అవాకు చవాకులు పెరగడం జరిగింది. టీఆర్ఎస్ పార్టీ మాజీ ఎమ్మెల్యే గుర్తుపెట్టుకోవాలి. బాలకృష్ణ కాదు, చిరంజీవి మా ఎమ్మెల్యే, అది గుర్తుపెట్టుకోవాలి. అట్లా అని చెప్పి బాలకృష్ణ కించపరచడం విషయం కాదు. చిరంజీవి ఇంకెక్కువ పెద్ద యాక్టర్, యాక్టర్ కాదు, చేసి చూపెడతాడు అభివృద్ధి. నీ ఆయాంలో ఏం చేసినావు చెప్పు. నీ 5 సంవత్సరాల్లో గివి చేసినా అని చెప్పి ఏమన్నా చెప్పుకునేటట్టున్నదా చెప్పు ఓపెన్గా. నెక్స్ట్ టైం మీటింగ్ పెట్టినప్పుడు గిది గిది తెచ్చినా, గీ నిజవర్గం గిది చేసినా అని చెప్పి చెప్పు. చేతగాని మాటలు మాట్లాడు కాదు. కార్మికుల శ్రమ 500 కోట్ల రూపాయలు తెచ్చినా చెప్పి నువ్వు చెప్పుకుంటాను. 500 కోట్ల రూపాయలు మెడికల్ కాలేజ్ తెచ్చినావు నువ్వు. అసలు మెడికల్ కాలేజీకి ఎన్ని కోట్లు వచ్చినాయో తెలుసా నీకు? అసలు 200 పైచీలు కోట్లు వచ్చినాయి. మళ్ళీ యుద్ధ ప్రాతిపదికంగా సీఎం గారితో మాట్లాడి, డిప్యూటీ సీఎం గారితో మాట్లాడి, మా ప్రీతం నాయకుడు శ్రీధర్ బాబు సహకారంతో మొన్న 150 కోట్లు తీసుకొచ్చి ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. పేపర్ వరకే పరిమితం నీ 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 అన్ని అన్ని. రెండుసార్లు కేటీఆర్ వస్తే 200 కోట్లు అన్నావు. ఏ 200 కోట్లు ఇవి? 200 కోట్ల రూపాయలు వస్తే ఈ రామగుండం కార్పొరేషన్, ఈ రామగుండం నియోజకవర్గం ఒక సుందరీకరణ అవుతుంది. పేపర్ పరంగా మాట్లాడు కాదు. మొన్న మా ప్రీతం మొత్తం 4 డివిజన్లకు సంబంధించింది ఆల్రెడీ టెండర్ అయ్యి ప్రక్రియ స్టార్ట్ అయింది. ఈ వర్షాకాలం అప్పుడు అప్పుడు చినుకు పడుతుంది కాబట్టి ఆపిరు, వేరే సంస్థకి ఇచ్చిర్రు. అది ఆల్రెడీ పని స్టార్ట్ అయింది. నీ లెక్క లాలుచిపాటి ఆర్ఎఫ్ఎల్లా, మిగతా సుషి కంపెనీలా, ఆ కంపెనీలా, పీసీ పటేల్లా డబ్బులు తీసుకునే క్యారెక్టర్ కాదు మా ఉంది. ఎలక్షన్ల ముందు నుంచి ఒకటే స్లోగన్, నో బహార్ నో బీహార్ అని. ఈరోజు మా కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరం కలిసి యుద్ధ ప్రాతిపదికంగా 7 రోజులు పీసీ పట్ల సమ్మె చేసి ఇక్కడ మా ఉద్యోగాలు మాకే కావాలి అనే విషయం మీద 800 మందిని ఇక్కడి నుంచి వెళ్ళి పంపించే కార్యక్రమం చేసినాం, పంపించినాం కూడా. స్థానికులు అందరికీ ఉద్యోగాలు కావాలని చెప్పి కొట్లాడుతున్నాం. ఆ ప్రక్రియ స్టార్ట్ అవుతుంది. హైదరాబాద్ పోయి డీల్ చేసుకొని అక్కడ డబ్బులు తీసుకొని ఇక్కడ నీ ఇష్టం వచ్చినట్టు చేసుకునే రకం కాదు. ఆ కాంట్రాక్టర్ దగ్గర నుంచి వెళ్ళి మినిస్టర్ దగ్గర నుంచి ప్రతి వచ్చినా అన్నా దండం పెడతా, నా యువకులకు, నా నిరుద్యోగ యువకులకు, నా రామగుండం నియోజకవర్గ ప్రజలకు ఉద్యోగం కావాలి, ఇక్కడ స్థానికులే ఉండాలి. 80% నీకు టెక్నికల్గా ఏదైనా ఉందో 20% నీ టెక్నికల్ పరంగా నువ్వు ఉపయోగించుకో. 80% ఇక్కడ స్వీపర్ పని కానీ, ఇంజనీరింగ్ పని కానీ, వాల్వో డ్రైవర్ కానీ, మెకానిక్ కానీ అందరు ఇక్కడ ఉన్నారు. అన్ని విభాగాలకు సంబంధించిన స్టడీకి సంబంధించిన వాళ్ళు అందరు ఉన్నారు. వాళ్ళందరికీ ఏమని చెప్పి చెప్తున్నాం. అది సక్సెస్ఫుల్ అయింది, వాళ్ళందరూ పంపించడం జరిగింది. నువ్వు మాట్లాడుతున్నావు కేటీఆర్ మీద మాట్లాడా నైతిక హక్కు లేదా? కేటీఆర్ ఎక్కడ ఉన్నాడు? ఏ సంవత్సరంలో పార్టీలోకి వచ్చిండు? ఉద్యోగం తెలుసా ఆయనకు? ఇక్కడ మాజీ దివంగత నేత మా చైర్మన్ బడికల రాజయ్య గారు ఇక్కడ కన్వీనర్గా వివరించిండు. కాంగ్రెస్ పార్టీ టెంట్ వేసింది ఇక్కడ. సమ్మట వర్గాలు వచ్చి ఇక్కడ తెలంగాణ కోసం కొట్లాడినాయి కాంగ్రెస్ పార్టీ ఆల్సో. 8 మంది ఎంపీలు డాక్టర్ వివేక్ తన సొంత ఖర్చులతోని ఎంపీలను తీసుకుపోయి ఢిల్లీకి తీసుకుపోయి ఢిల్లీకి తీసుకొచ్చి ఇక్కడ ప్రతి ఒక్కరిని కోఆర్డినేట్ చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీది. తెలంగాణ ఇచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. నువ్వు అప్పుడు దేవతను, ఇప్పుడు దయ్యం అంటాను.
కేటీఆర్ మీద మాట్లాడ, కేటీఆర్ అమెరికాలో ఉద్యోగం చేసుకున్నప్పుడు చిప్పలు కడిగినప్పుడు ఇక్కడ ఆయన క్యాబినెట్ ర్యాంకు వైస్ చైర్మన్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మన సాబ్ చైర్మన్. ఆయన గురించి ఆయన మాట్లాడే హక్కు ఉందా నీకు? ఎమ్మెల్యే గారి గురించి నీ లెక్క ఉద్యోగాలు అమ్ముకుంటాడా? నీ లెక్క మట్టి అమ్ముకుంటాడా? నీ లెక్క ఏమైనా దుబ్బ అమ్ముకుంటాడా? ఏమైనా బూడిద అమ్ముకుంటాడా? ఏ ఒక్క కరప్షన్ చూపెట్టా తన మీద? గెలిచిన 9 నెలల 3 నెలలు పార్లమెంట్ ఎలక్షన్ కోడ్ కింద పోయింది. 3 నెలలు కాంగ్రెస్ పార్టీ కొలు తిరగడానికి 3 నెలలు పోయింది. కేవలం 4 నెలల ఒక 276 కోట్లు పేపర్ పరంగా కాదు, మీ మీడియా పరంగా మీ అందరికీ తెలుసు, చూపెట్టడం జరిగింది. సిఎండ్ఎండితో మాట్లాడి ఇక్కడ సిఎండ్ఎండి వచ్చిన రోజుల్లో శ్రీధర్ నీ పీరియడ్లో శ్రీధర్ అనే సిఎండ్ఎండి ఏ ఒక్క కార్మికుడికి ఏమైనా అన్యాయం జరిగితే వచ్చిన రోజులనే ఇప్పటికి 5 సార్లు పిలిపించిండు ఇక్కడికి సిఎండ్ఎంని. సింగరేణి కోటర్లో మురుకు నీరు తాగిరు సింగరేణి కోటకు సంబంధించిన సింగరేణి కార్మికులు ఓట్లతో నువ్వు గెలిచినావు. నువ్వు కార్మికులకు ఏం న్యాయం చేసినావు?
కోరుకంటి చందర్ అలియాస్ కమల్ హాసన్ గారు నిన్న ప్రెస్ మీట్ పెట్టేసి రామగుండం అభివృద్ధి చేయకపోతే ప్రజలు బొంద పెడతారు అని చెప్పేసి నిన్న ప్రెస్ మీట్లో మాట్లాడడం జరిగింది. చాలా వాస్తవంగా మాట్లాడిండు ఆయన. రామగుండం ప్రజలు అభివృద్ధి చేయకపోతే ఏ నాయకున్నైనా కూడా బొంద పెడతారు. అది అచ్చుగుద్దినట్టు కోరుకంటి చందర్కు మాత్రమే వర్తిస్తుంది. ఎందుకంటే రామగుండంలో ఎమ్మెల్యే అయిన తర్వాత ఆర్ఎఫ్సిఎల్లో కార్మికులను మోసం చేసినందుకు అక్కడ మోసపోయిన 5-6 ఆత్మహత్యలు చేసుకొని చనిపోయిన సంగతి, ఈయన పేరు రాసి చనిపోయిన సంగతి రామగుండం ప్రజలకు చాలా బాగా తెలుసు. ఒక 600-700 కుటుంబాలు ఈరోజు చందర్ పేరు చెప్పి రోడ్ల మీదకి వచ్చిన సందర్భం కూడా ఇక్కడ రామగుండం ప్రజలకు తెలుసు. అందుకే ఈరోజు రామగుండం ప్రజలు కోరుకంటి చందర్ను బొందబెట్టిన సంగతి కూడా మన అందరం కూడా గుర్తు చేసుకోవాలని చెప్పేసి ఈరోజు చెప్తా ఉన్నాం. రామగుండాన్ని బొందలగడ్డగా మార్చిన ఘనత కూడా కోరుకంటి చందర్దే. ఎందుకంటే రామగుండం అభివృద్ధి కోసం పనిచేస్తామని చెప్పేసి అంతకుముందు కేటీఆర్, కేసీఆర్, హరీష్ రావు వీళ్ళందరూ కూడా ఓపెన్ కాస్టులకు వ్యతిరేకంగా తెలంగాణ ఉద్యమం సమయంలో పోరాటం చేసి తెలంగాణ వచ్చిన తర్వాత అధికారంలోకి రాగానే ఓపెన్ కాస్టులు తీసుకొచ్చి రామగుండాన్ని బొందలగడ్డగా మార్చినందుకు వెంటనే వీళ్ళను బొందబెట్టిన సంగతి కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు.
రామగుండం ప్రజలకు కనీసం మంచినీళ్లు తాగించలేని చరిత్ర ఈ మాజీ ఎమ్మెల్యేది. 2 లక్షల మంది జనాభా ఇక్కడ ఉంటే వాళ్ళందరికీ పాయకానా నీళ్లు తాగించిన చరిత్ర ఈ చందర్ది కనుక ఆయనను వెంటనే బొందబెట్టి ఒక ప్రజానాయకుడు, మంచి నాయకుడు కావాలని ఈరోజు రాజ్ ఠాకూర్ను కోరుకున్న సందర్భం ఈరోజు ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. ఈరోజు రామగుండాన్ని పూర్తి నిర్వీర్యం చేసిన చరిత్ర కోరుకంటి చందర్ది. అభివృద్ధి, ఈయన చేసిన అభివృద్ధి ఇట్లాంటిది. ఎంతోమంది ఆత్మహత్యలకు కారణం, రామగుండం ప్రజలకు పాయకానా నీళ్లు తాగించుడు, రామగుండంకు ఒక యూనివర్సిటీ కూడా తీసుకురాకపోవుడు. వీళ్ళ కొప్పుల ఈశ్వర్ గారు వీళ్ళందరూ కూడా ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉన్నప్పుడు ఇక్కడ బీ పవర్ హౌస్ను పెద్దగా చేయాలి, 1x800 తీసుకురావాలని వీళ్ళందరూ ధర్నాలు రాస్తారోకోలు చేసి ప్రభుత్వం వచ్చిన 10 సంవత్సరాలలో కూడా వీళ్ళు కనీసం ఒక్క ఫ్యాక్టరీ కూడా తీసుకురాకపోతే, వీళ్ళతోటి చేత కాకపోతే వీళ్ళను బొందబెట్టిన ఘనత రామగుండం ప్రజలది. అభివృద్ధి అంటే ఎట్లా ఉంటుంది అనేది ఈరోజు రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారు చూపిస్తూ ఉన్నారు. దానికి నిదర్శనం ఈరోజు రామగుండంలో జరుగుతున్న అభివృద్ధి. మక్కాన్ సింగ్ గారు పుట్టి పెరిగిన నేను రామగుండం ప్రజలకు సేవ చేయాలి, సచ్చినా బతికినా రామగుండం ప్రజలు నన్ను గుర్తుంచుకోవాలి. ఈ భూమి మీద, ఈ రామగుండం భూమిపై పుట్టినందుకు ఈ నేల తల్లి రుణం తీర్చుకోవాలి నేను ఖచ్చితంగా అని ఆలోచనతోటి ఈరోజు ఎన్నికలకు ముందు కాంగ్రెస్ పార్టీ నాయకులందరినీ కూడా తీసుకొచ్చి రామగుండంలో ధర్నా చేసి రామగుండంలో 1x800 power project కావాలని చెప్పేసి కొట్లాడి ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నియోజకవర్గానికి కూడా కేవలం 4,000 కోట్ల రూపాయలు శాంక్షన్ చేస్తే ఈరోజు రామగుండంలో 1x800కు 8,000 కోట్ల రూపాయలు శాంక్షన్ చేపించి జీవో తీపిచ్చిన ఘనత ఈరోజు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారిది. దానికి అనుసంధానంగా ఈరోజు OCP 4లో అక్కడ కూడా హైడల్ ప్రాజెక్టు తీసుకొచ్చి దాదాపుగా 500 మెగావాట్లు అంటే మళ్ళీ ఒక 3,000 కోట్లు అంటే 11,000 కోట్ల రూపాయలతోటి ఈరోజు పవర్ ప్రాజెక్టు తీసుకొచ్చి ప్రత్యక్షంగా పరోక్షంగా దాదాపుగా 30,000 మందికి మళ్ళీ ఉద్యోగ అవకాశాలు కల్పించిన ఘనత ఈరోజు దసరా సందర్భంగా మళ్ళీ ఇక్కడ భూమి పూజ చేసేటందుకు ముఖ్యమంత్రి గారిని తీసుకొచ్చి రామగుండానికి పూర్వ వైభవం తీసుకురావాలి, ఇక్కడ ప్రజలను కాపాడుకోవాల్సిన బాధ్యత ఒక ఎమ్మెల్యేగా నా మీద ఉన్నదని ఈరోజు దాదాపుగా 11,000 కోట్ల రూపాయల పవర్ ప్రాజెక్టులు శాంక్షన్ చేయించిన ఘనత రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారిది. రాష్ట్రంలో రామగుండానికి ప్రత్యేకమైన హోదా, ప్రత్యేకమైన నియోజకవర్గంగా తీర్చిదిద్దాలనే సంకల్పంతో ఈరోజు ముందుకెళ్తున్న రాజ్ ఠాకూర్ గారికి రామగుండం ప్రజలందరూ కూడా చేయి చేయి కలిపి అడుగులో అడుగు వేసి ఆయనతోటి వస్తూ ఉన్నారు. మీరందరూ కూడా, ప్రజలందరూ కూడా గమనించండి. ఈ ప్రాంతాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేసేటందుకు మేమందరం కూడా కంకణబద్ధులమై ఉన్నాం. మీ లెక్క ప్రజలను మోసం చేసి అది చేస్తే, ఈరోజు మీరు చేసిన అభివృద్ధి కూడా చెప్పినాం. అట్లా అభివృద్ధి చేస్తే ప్రజలు నిన్ను బొందబెట్టిండ్రు ఎట్లనో అదంతా కూడా నీకు గుర్తున్నది. నిన్ను మర్చిపోయినరు. దయచేసి చందర్ గారు, నిన్ను ప్రజలు మర్చిపోయినరు కనుక మళ్ళీ ఏదో ఉడతా భక్తిగా ప్రజల ముందుకు వస్తామని ప్రయత్నం చేస్తాను, కానీ అవుట్డేటెడ్ లీడర్ అయిపోయినావు. ఇక ఏదన్నా ఉంటే చిన్న చిన్న పనులు బిజినెస్లో చేసుకొని ఉండు, కానీ అనవసరంగా ఏదో రాజకీయం చేస్తామనంటే తొక్కి నారదీసేటందుకు రామగుండం ప్రజలు సిద్ధంగా ఉన్నారని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. ఇంకోసారి ఇలాంటి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే నీ చరిత్ర మొత్తం తీసి కూడా ప్రజలకు పుస్తకం రూపంలో బయట పెడతామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
ఇంతటితో Gandhi Giri Varthalu సమాప్తం. నమస్కారం.